ఎన్నులో పడినాయి శివ? ఏడా? ఈ కొత్తగా దించారు.
అయ్యి అసలు కేటగిరీ ఈయన అయ్యా లేదులే,
దాంతో కాదు, ఈ చేతి పెద్దలు వాళ్ళే డైరెక్ట్ దించాడు.
వాళ్ళ డైరెక్ట్ సేద్య పెద్దలు బాగా.
చివరి జత చివరి ఘట్టం అండి. ఈ యొక్క వైఎస్ఆర్ కడప జిల్లా తొండూరు మండలం అగడూరు గ్రామంలో శ్రీ సీతారామ లక్ష్మణ హనుమత్ సమేత నాగదేవత యొక్క స్వాముల వారి ప్రథమ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని నిర్వహిస్తున్నటువంటి న్యూ కేటగిరీ విభాగంలో మొదటి బహుమతి అరవై వేల రూపాయల మొత్తాన్ని కొప్పల శివశంకర్ రెడ్డి గారు, కొప్పల చంద్రశేఖర్ రెడ్డి గారు అందజేస్తున్నారు. రెండవ బహుమతిగా పుచ్చ మారుతి వరప్రసాద్ రెడ్డి గారు, ఆర్టీసీ సూపర్వైజర్ గారు యాభై వేల రూపాయలు. మూడో బహుమతిగా సారెడ్డి నారాయణ రెడ్డి గారు, సారెడ్డి శంకర్ నారాయణ రెడ్డి గారు నలభై వేల రూపాయలు. నాలుగో బహుమతిగా గంగవరం గౌతమ్ కుమార్ రెడ్డి గారు ముప్పై వేల రూపాయలు. ఐదో బహుమతిగా ఎలంకూరు వెంకటనారాయణ రెడ్డి గారు, ఎలంకూరు జగదీశ్వర్ రెడ్డి గారు ఇరవై వేల రూపాయలు. ఆరో బహుమతిగా కుప్పల సూర్యనారాయణ శెట్టి గారు పదహైదు వేల రూపాయలు. ఏడో బహుమతిగా పుచ్చ జగన్మోహన్ రెడ్డి గారు పదివేల రూపాయలు. ఎనిమిదో బహుమతిగా కీర్తి శేషులు పేర వేమనారాయణ రెడ్డి గారి జ్ఞాపకార్థం కుటుంబ సభ్యులు ఐదు వేల రూపాయలు. పాంప్లెట్ నిర్ణయం ప్రకారం ఎనిమిది బహుమతులున్నాయి. తొమ్మిదో బహుమతి, పదో బహుమతి కూడా గౌరవనీయులు అగుడూరు ఆ యొక్క గణేష్ క్రికెట్ టీం వారు దయచేసి వారు ఈ కార్యక్రమానికి తొమ్మిదో బహుమతి మూడు వేల రూపాయలు, పదో బహుమతి రెండు వేల రూపాయలు అందజేస్తున్నారు. వారికి పేరు పేరున మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. బహుమతుల దాతలు కూడా రెడీగా ఉండాలి. పది బహుమతులు అందుబాటులో ఉంచుకోవాలి. జత అయిపోతూనే పది నిమిషాల తర్వాత అందరినీ కూడా పిలుస్తాం. రెడీగా ఉండవలసింది కూడా దాతలను ఆహ్వానిస్తున్నామండి. కొప్పల శశాంక్ రెడ్డి గారు ఈ జత యజమాని శాలువాతో సన్మానించవలసిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం. కొప్పల శశాంక్ రెడ్డి గారు, ఏం బాగా యూత్ ఫాలోయింగ్ బాగుంది అంతేగా. రైట్, తవ్వ రామాంజనేయ రెడ్డి గారికి కొప్పల శశాంక్ రెడ్డి గారు గౌరవనీయులు. Right, thank you. Right, కానీ
లోడ్ ఉంటుంది యాభై ఏడు యాభై ఎనిమిది ఉంటుంది.
చివరి జత చివరి ఘట్టం అండి. ఈ యొక్క న్యూ కేటగిరీ విభాగంలో డ్రాలో నెంబర్ ఇరవైవ జత అండి. జత శ్రీ అభయాంజనేయ స్వామి పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో తవ్వ రామాంజనేయ రెడ్డి గారు, నాగాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఆ మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల అడుగుల దూరాన్ని ముప్పై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి సమానంగా ఉన్నాయి. ఏడవ స్థానానికి కూడా సమానంగానే ఉన్నాయి. ఆ కేక ఏమది కెవ్వు కేక. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. నాలుగు వందల అడుగుల దూరాన్ని నిమిషం నలభై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకుని ఏడవ స్థానానికి ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఎనిమిదవ స్థానానికి ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. తవ్వ రామాంజనేయుడు గారు, నాగాయపల్లి, ప్రొద్దుటూరు, కడప జిల్లా జత ప్రదర్శనలో ఉన్నాయి. చివరి జత బహుమతులు సాధించినటువంటి ఆ యొక్క పది జతల ఎడ్ల జత యజమానుల పేర్లు తెలియజేస్తాం. బహుమతులు పది జతలు అందజేస్తున్నటువంటి ఎడ్ల జత యజమానులు కూడా అందుబాటులో ఉండాలి.
తడ్డు కట్టుబడి రోలు మేడం గారండి, అలగనూరు వాస్తవ్యులు, కేబీఆర్ఎం బుల్స్ అధినేత.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల రెండు సెకండ్లలో పూర్తి చేసుకుని ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కూడా తొమ్మిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. తవ్వ రామాంజనేయ రెడ్డి గారు, నాగాయపల్లి, ప్రొద్దుటూరు, కడప జిల్లా జత ప్రదర్శనలో ఉన్నాయి.
చివరి జత, ఈ జతతో యొక్క ముగింపు జత అండి. అగడూరు గ్రామంలో ఈవేళ మంచి జతలు పాల్గొనడం జరిగింది. కార్యక్రమాలన్నీ కూడా జయప్రదం చేయడం జరిగిందండి.
ఫస్ట్ లో వచ్చేసి కుమ్మెత చంద్రబాబు రెడ్డి గారు ఉన్నారు. రెండులో యాంకర్ సురేష్ గారు, యాంకర్ సుబ్బారెడ్డి గారు ఉన్నారు. మూడులో కేబిఆర్ఎం బుల్స్ కట్టుబడి గౌరీ మేడం గారు ఉన్నారు.
పొద్దుపోయినా కూడా కనకపోడి రేగుతానే ఉంది. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్న ఎనిమిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకొని తొమ్మిదవ స్థానానికి ముప్పై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. ఎనిమిదవ స్థానానికి పన్నెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా కాకా బసవా బాహుబలి. లైవ్ కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందండి. యూట్యూబ్ లోకి వెళ్ళి యొక్క Vinny Ongole Bulls అని లైవ్ కార్యక్రమం ఉంది, చింటూ ఒంగోలు బుల్స్ అని లైవ్ కార్యక్రమాలు ఉంటాయి, గమనించుకోవాలి. ఆహా అబ్బో లాస్ట్ లో పొడి పొడి లేపుతారు పో. పూర్తిగా నచ్చు కావాలి. ఐదవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకొని తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదహైదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఎనిమిదవ స్థానంలో గోన నరసింహారెడ్డి గారు, కోటకందుకూరు, ఆళ్లగడ్డ మండలం, నంద్యాల జిల్లా వారి జత ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్నారు. మిత్రమా, ఆహా!
ఆరవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై మూడు సెకండ్లలో పూర్తి చేసుకుని తొమ్మిదవ స్థానానికి నలభై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఎనిమిదవ స్థానానికి ఈ రౌండ్ లో పది సెకండ్లు ముందంజలో ఉన్నాయండి. పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏడవ స్థానానికి ఇరవై ఒక్క సెకండ్ వెనకబడి ఉన్నాయి.
పొరపాటు చేసినారు దీంట్లో దించి. ఎద్దులు కూడా ముదురు కాదు.
ఆ కొత్త కొత్త ఉడికొత్తదిగా ఆశామాశాన అగుడూరు బండ. పెట్రోల్ పెట్రోల్ లేకుండా మండుతుంది మంట.
Vinny Ongole
ఏడవ రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పదహారు సెకండ్లలో పూర్తి చేసుకొని ఎనిమిదవ స్థానానికి పదకొండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆ? ఏకా బసవా
రోలి మేడం గారు మూడో ప్లేస్ లో ఉన్నారు.
ఛార్జింగ్ పెట్టాలా శివనా? తుక్కు తుక్కే నీ ఎవ్వ తగ్గేదిలే. పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటువా? Fire, wild fire.
నా ఫస్ట్ ప్లేస్ లో గొల్లపల్ల చంద్ర గారు ఉన్నారండి. ఫస్ట్ కానీ చెప్తున్నాను మనం. ఇది అయిపోయిందండి లాస్ట్ స్కోర్ లిస్ట్.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహారు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకుని ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏడవ స్థానానికి ముప్పై ఆరు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఏడవ స్థానంలో కొప్పర్తి జ్వాలాపతి చంద్రమోహన్ రెడ్డి గారు శెట్టివారిపల్లి వారి జత ఏడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
అన్నా.
పిల్లే రౌండ్ తొమ్మిదవ రౌండ్ మిత్రమా, సమయము లేదు మిత్రమా. ఆ అవకాశంగా మీకే అరవై వేలు కట్టుంది, యాభై వేలు కట్టుంది, నలభై, ముప్పై, ఇరవై, పదహైదు, పది, ఐదు కాకుంటే మూడు ఉంది, రెండు ఉంది. అవకాశంగా లాస్ట్ జత నీకు ఇచ్చేట్టయితుంది, నువ్వు మందుకు పోతావు. తొమ్మిదవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకుని ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై నాలుగు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆ కేక కేక ఆహా పదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పదకొండు సెకండ్లలో పూర్తి చేసుకుని ఎనిమిదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఒక్క సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఆరు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. తవ్వ రామాంజిరెడ్డి గారు, నాగాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కేక అబ్బో పొడి లేపుతుండ్రు ఇంక లాస్ట్ కాడ తగ్గేదేలా నీ అవ్వ అగుడురా మజాకన. ఏ ఆహా
చిండు అడగొట్టు.
పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసుకుని ఎనిమిదవ స్థానానికి యాభై తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై మూడు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి.
మనం దాటుతాయి
అవకాశం ఉంటది. ఆ
చల్లగా
నరేంద్ర వస్తారా తెలియదు
మళ్ళీ పట్లు మిట్టు కాకుండా యాభై యాభై ఇచ్చిన పని అవుతుంది. పట్లు మించేదానాయి నడచపోయినా ఇది పట్లు మించేదామా.
వస్తుంది వస్తుందా తెలియదు. అయితే పదహైదు నిమిషాలు దాకా.
కెవ్వు కేక. రైతు సోదరులారా, విజల్లో కేకలు రావాలా? రైతులు ఉత్తేజపరచాలా? రైతు క్రీడలు, గ్రామీణ సంబరాలు మిత్రమా. సమయము లేదు మిత్రమా. శరణమా రణమా. సమయం ఐదు నిమిషాలు ఉన్నది. పన్నెండవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై నాలుగు సెకండ్లు వెనకబడే ఉన్నాయి. ఎనిమిదవ స్థానానికి ముప్పై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి డెబ్బై రెండు అడుగుల ఒక అంగుళము దూరాన్ని లాగితే ఎనిమిదవ బహుమతిని, అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి అటు చివరికి వెళ్ళి తిరిగి యాభై నాలుగు అడుగుల మూడు అంగుళాల దూరాన్ని లాగితే ఏడవ బహుమతిని కైవసం చేసుకుంటారు.
నవా బహుమతులు తీసుకున్న వాళ్ళని తొందర రామన్నారు. నైట్ వేలు అయితే ఇంకా లైట్లు లేవు.
బహుమతులు సాధించిన వాడి ఎడ్ల జత యజమానుల పేర్లు తెలియజేస్తాం. నాలుగు నిమిషాలు ఉంది సమయం. పేర్లు తెలియజేస్తామయ్యా, వెనువెంటనే రండి, మళ్ళీ లైట్ ఫెయిల్ అవుతుంది. రావాలి రెడీగా. బహుమతులు సాధించేవండి పది జతల యజమానుల పేర్లు తెలియజేస్తాం. దాతలు కూడా పది మంది రెడీగా ఉండాలి.
పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల ఇరవై మూడు సెకండ్లలో పూర్తి చేసుకుని ఇటు చివరికి వచ్చి తిరిగి డెబ్బై రెండు అడుగుల ఒక అంగుళము దూరాన్ని లాగితే ఎనిమిదో బహుమతిని, ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్లి మరలా తిరిగి యాభై నాలుగు అడుగుల రెండు అంగుల మూడు అంగుళాల దూరాన్ని లాగితే ఏడో బహుమతిని, ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్లి డెబ్బై నాలుగు అడుగుల ఒక అంగుళము దూరాన్ని లాగితే ఆరో బహుమతిని కైవసం చేసుకుంటారు. అవకాశం ఉంది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. సమయం మూడు నిమిషాలు ఉంది. ఇంకా మూడు నిమిషాలు. చెప్తానా ఈ కార్యం అయిపోతూనే అయ్యా పది బహుమతులు సాధించిన వారు వెను వెంటనే పేర్లు తెలియజేస్తున్నాం. రెడీగా రావాలా? రెడీగా రండి.
ట్రాక్టర్ లైట్లు వేయించాం కదా రవణ, ట్రాక్టర్ లైట్లు వేయించామా? ఆహా, ట్రయల్ వచ్చేటప్పుడు
పద్నాలుగవ రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల నలభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి డెబ్బై నాలుగు అడుగుల ఒక అంగుళము దూరాన్ని లాగి డెబ్బై రెండు అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగితే ఎనిమిదో బహుమతిని. రెండు నిమిషాలు ఉంది సమయం ఇంకా. అటు చివరికి వెళ్ళి తిరిగి యాభై నాలుగు అడుగుల మూడు అంగుళాల దూరాన్ని లాగితే ఏడో బహుమతిని కైవసం చేసుకుంటారు. కర్ర కర్ర రెడీగా ఉండాలా అన్నా? ఎటమైనావు? అవకాశం ఉంది. ఈ రౌండ్ లో డెబ్బై రెండు అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగితే ఎనిమిదో బహుమతిని, అటు చివరికి వెళ్లి తిరిగి యాభై నాలుగు అడుగుల మూడు అంగుళాల దూరాన్ని లాగితే ఏడో బహుమతిని, అటు చివరికి వెళ్లి తిరిగి డెబ్బై నాలుగు అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగితే ఆరో బహుమతిని కైవసం చేసుకుంటారు. చేతులు తగలద్దు. కర్ర తీసుకురండి. సమయం ఒక్క నిమిషం ఉంది. అటు చివరికి వెళ్లి తిరిగి యాభై నాలుగు అడుగుల మూడు అంగుళాల దూరాన్ని లాగితే ఏడో బహుమతిని కైవసం చేసుకుంటారు.
పదహైదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల ఇరవై ఒక్క సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. సమయం మీకు ముప్పై సెకండ్లు. యాభై నాలుగు అడుగుల మూడు అంగుళాల దూరాన్ని లాగితే ఏడో బహుమతిని, డెబ్బై నాలుగు అడుగుల రెండు అంగుళాల దూరాన్ని లాగితే ఇరవై సెకండ్ల సమయం. ఓ ఓ ఓ ఏ అవులేలా ఇది పది సెకండ్లు. కాదన్నా, మీ దోలేటప్పుడు అట్టే నెక్స్ట్ చేస్తే ఒప్పుకుంటా? ఆ ఏమి ఇది కావాల్సి ఇది ఏమన్నా అన్ని అడుగుల్లో ఉన్నాయి, ఇది అర్థం కాలేదా?
లైట్ పక్కవా సార్?
ఇది డెబ్బై రెండు అడుగులు, డెబ్బై నాలుగు పాయింట్ ఒకటి. ఏం లేకుండా మీ ఎనిమిది లేకుండా చూసినా ఇంకా ఏమంటావు? ఎందుకు ఏమనలేక మూడు నాలుగు. శ్రీ అభయాంజనేయ స్వామి పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో తమా రామాంజనేయ రెడ్డి గారు, నాగాయపల్లి, ప్రొద్దుటూరు, కడప జిల్లా వారి జత మూడు వేల డెబ్బై రెండు అడుగుల ఎనిమిది అంగుళాల దూరాన్ని లాగి ఏడో బహుమతిని కైవసం చేసుకున్నాయి. పదహైదు రౌండ్లు తిరిగి డెబ్బై రెండు అడుగుల ఎనిమిది అంగుళాల దూరాన్ని లాగాయి. Right, thank you. అయిపోయిందా? ఒక్క నిమిషం మా.
టాటర్ పెట్టి.
ఇప్పుడు.